శ్రీ గురుదేవతాభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు కార్తీక పురాణం కార్తీక మహత్యం మూడవ రోజు. నేను బుక్ చూసే చదువుతానండి. ఈ బుక్లో కొన్ని కొన్ని బుక్కుల్లో కథలు కొంచెం వెనక ముందుగా ఉంటాయి, కానీ అన్నీ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటాయి కథలు. కానీ ఒక్కొక్కసారి కొన్ని పుస్తకాలలో రెండవ రోజు ఒక కథ ఉంటుంది, మూడవ రోజు ఇంకొకటి ఉంటుంది. అలా కొంచెం కథల మార్పులతో ఉంటుంది కాబట్టి మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇది మూడవ రోజు కార్తీక పురాణ మహత్యం చెప్పుకుందాము. పురాణము అంటే పురాతన కాలంలో జరిగిండేది అన్నమాట. దాన్ని పుక్కిటి పురాణాలని అంటారు కదా. పుక్కిటి పురాణాలంటే ఒకప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు లేరు, అందరూ చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి ఎక్కువగా సంస్కృతం ఉండేది భాష. అది అగ్రవర్ణాల వాళ్ళే ఎక్కువగా తెలుసుకొని ఉండేవాళ్ళు. మామూలుగా కుల వృత్తులు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ సంస్కృత భాష అనేది అందుబాటులో ఉండేది కాదు. అందువల్ల పుక్కిట పురాణాలు, పుక్కిటి అంటే ఈ నోరు, మీరు నోట్లో పుక్కిలించండి, నోట్లో నీళ్ళు పోసి పుక్కిలించండి అని చెప్తాం కదా. పుక్కిటి అంటే నోరు, నోటి ద్వారా, మౌఖిక్, సంస్కృతులు అంటే మౌఖిక్, నోటి ద్వారా ఒకరి నుంచి ఒకరు తెలుసుకొని ఇంకొకరికి చెప్పటమే పుక్కిటి పురాణాలు అన్నమాట. అంతేగాని ఏదేదో సొల్లు కథలైతే కాదండి. పురాణములు ఒకానొకప్పుడు జరిగినవి అని అర్థం. ఇది వశిష్ఠుల వారు శౌనకాది మహామునులకు సూత మహర్షి చెప్తే అతని నుంచి చక్కగా విన్న వాళ్ళందరూ కూడా ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఈ వీటిని ప్రచారం చేశారు. ఎందువల్ల మనం పురాణాలు చదవాలి అంటే మనిషి ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకకూడదు, మనిషి యొక్క ధర్మాలు ఏమిటి, ఏ విధంగా ఆచరించాలి, భూతదయ, క్షమ, జీవన విధానము, ప్రకృతి ఎడల బాధ్యత, కుటుంబం పట్ల, సమాజం పట్ల ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, పాపభీతి ఎలా కలిగి ఉండాలి అనే విషయాలను చక్కగా చెప్తుందండి. ఈ విధంగా పురాణాలు 10 మంది కలిసి కూర్చొని చదవడం వలన దాన్నే సత్సంగం అని కూడా అంటారు. మంచి విషయాలు తెలుస్తాయి. మనలోని చెడు భావాలు, చెడు ఉద్దేశాలు, చెడు ప్రవర్తన ఈ పురాణాలు వినడం వలన వింటూ ఉంటే మనల్ని మనం బాగు చేసుకుంటామన్నమాట. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ పురాణాలు పఠించాలి. పఠించడానికి సమయం లేకుంటే కనీసం వినాలి. అందుకే ఒకప్పుడు చూడండి, ఇప్పుడంటే సినిమాలు వచ్చేసాయి కాబట్టి టీవీలు, సినిమాలు, కెమెరాలు, రకరకాలుగా విజ్ఞానం పెరిగిపోయింది. ఒకానొకప్పుడు ఇవన్నీ లేదు. బుర్ర కథలు, ఎగ్గు కథలు, ఒకసారి ఒగ్గు కథలు, అలాగే హరికథలు, ఇలా తోలుబొమ్మలాటలు, వీటి ద్వారా ప్రజలలో ఈ పురాణాలని వ్యాప్తి చెందించినారు. ఇప్పుడు మనం కాబట్టి మనం ఇప్పుడు ఏం ఇదంతా అవసరమా? కొందరు హేళన చేస్తారు కదా, ఇదంతా అవసరమా, ఈ పురాణాలు జరిగినాయా, పుక్కిటి పురాణాలు, పుక్కిటి పురాణాలంటే తక్కువ అంచనా వేయకండి. నోటి ద్వారా ఒకరికొకరు తెలుసుకొని ఇంకొకరికి నోటి ద్వారా చెప్పేదాన్నే పుక్కిటి పురాణము, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మనము మూడవ అధ్యాయానికి పోదాం. జనక మహారాజా, వశిష్ఠుడు చెప్తున్నాడు, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానం చేసినా 1000 రెట్లు ఫలితం ఇస్తుంది. దానము, జపము, తపము, ధ్యానము, ఈ స్నానము, ఇవన్నీ కూడా మిక్కిలి ఎక్కువగా మనం చేసిన దానికి అంతకంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాదన్నమాట. మరణానంతరము వారు శివ సాన్నిధ్యము చేరుతారు. అంటే ఈ కార్తీక పురాణంలో శివుడి గురించి మనము ఎక్కువగా ధ్యానం చేసిన వాళ్ళకి శివ సాన్నిధ్యం, విష్ణు ధ్యానం చేసిన వాళ్ళకి విష్ణు సాన్నిధ్యం తగులుతుందన్నమాట. అలా అస్థిరులైన భోగభాగ్యాలకు అలవాటు పడిపోయి ఇంకా చాలామంది బద్ధకస్తులు ఉంటారు. అర్లీ మార్నింగ్ పొద్దున్నే లేయడం బద్ధకం, సూర్యోదయ పూర్వం లేయడం బద్ధకం. ఇలాంటి వాళ్ళందరూ ఇవన్నీ ఒట్టివి, అవసరమా అని గేలి చేస్తారు. ఇలాంటి వాళ్ళు కనీసము దానము ధర్మము చెయ్యరు. అంతేకాకుండా ఇలా చేసే వాళ్ళను హేళన చేస్తుంటారు. కార్తీక స్నానాలు, పూజలు, వ్రతాలు చేసే వాళ్ళను హేళన చేస్తుంటారు. అలాంటి వాళ్ళు భ్రష్టులయ్యి మరు జన్మలో పిల్లి, కుక్క, నక్క ఇలా నానా యోనులలో జన్మిస్తారని చెప్పబడిందన్నమాట. అది ఎట్లంటే, అది నిజమా, మరు జన్మలు ఉన్నాయా అని చాలామంది అడుగుతారు. ఉన్నాయి, మరుజన్మలు అనేటివి ఉన్నాయి. ఒకప్పుడు మన ఋషులు చెప్పడమే కాదు, ఈ నవీన కాలంలో కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని మనకు చాలా చోట్ల పూర్వజన్మలు 10 ఏళ్ళ అమ్మాయి పలానా చోట ఉన్నాను నేను, పలానా వాళ్ళు కలుపున పుట్టిన అని చెప్తుందని వార్తల్లో కూడా వింటుంటాం కదా. మళ్ళీ రాను రాను ఆ పూర్వజన్మ జ్ఞాపకాలు నశిస్తాయి. పూర్వజన్మలు ఉన్నాయి. ప్రతి మతంలోనూ నమ్ముతున్న సిద్ధాంతం పూర్వజన్మలు ఉన్నాయన్నమాట. అధమం ఏమీ చెయ్యకపోయినా ఈ కార్తీక మాసంలో మీరు జీవించినంతకాలం ఏమి చేయకపోయినా, కార్తీక స్నానాలు చేయకపోయినా, కనీసము కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆ రోజు స్నానం చేసి ఉపవాసం ఉండి, నప్తం అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకొని భుజించడం వలన మనం చేసిన పాపాలు నశిస్తాయి. కనీసం ఆ పని ఆ ఒక్క రోజైనా చేయమని చెప్తున్నారు. జీవితకాలం చేయలేదు, కార్తీక స్నానాలు చేయలేదు, కనీసం కార్తీక పౌర్ణమి రోజన్నా చెయ్యండి, మంచి ఫలితం వస్తుంది అని చెప్తున్నారన్నమాట. దీనికి తగిన ఒక ఇతిహాసం చెప్తాను చూడండి. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్సాలి, సత్యవాక్కు పరిపాలకుడగు తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను కార్తీక స్నానాలు ఆచరిస్తూ, ఆ తర్వాత కార్తీక సోమవార వ్రతాలు చేస్తూ, ఆయన నిరంతరము హరినామ జపం చేసుకుంటూ సత్యనిష్ఠుడై భూత ప్రేమ కలిగి ఎంతో భక్తి తత్పరతతో ఉండేవాడు. అలా ఉండగా ఒకసారి తీర్థయాత్రలు చేద్దామని అఖండ గోదావరికి తీర్థయాత్రలకు బయలుదేరాడు. ఆ తీర్థ సమీపంలో ఒక పెద్ద మహా వటవృక్షం ఉంది. వటవృక్షం అంటే ఏంటి? మర్రి చెట్టు. ఆ పెద్ద ఊడల మర్రి చెట్టు పైన ముగ్గురు రాక్షసులు ఉన్నారు. రాక్షసులు ఎట్లుంటారండి? భయంకరంగా ఉంటారు కదా. వాళ్ళు కూరలుండి మిడిగుడ్లు వేసుకొని పెద్ద పెద్ద గుడ్లు, పెద్ద కొమ్ములుండి, పెద్ద పెద్ద గోళ్ళుండి, నల్లగా ఇంత బాణపొట్టలు వేసుకొని జడలు కట్టిన ఆకారంతో భయంకరంగా ఉంటారు. వాళ్ళ నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది, చొల్లు గారుతూ ఉంటుంది. ఇటువంటి ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఆయన్ని చూసి ఆయన ముందర ఆ చెట్టుపై నుంచి ఒక్క దూకు దూకి ముందుకు వచ్చి నిలబడినారు. వాళ్ళని చూసేసరికి ఈయనకి భయం అయిపోయింది. భయంకర రాక్షసులు వాళ్ళు. ఈయన సాత్వికుడైన ఒక బ్రాహ్మణుడు, వాళ్ళని ఏం చేయగలుగుతాడు? యుద్ధాలు చేయలేడు కదా. ఇంకప్పుడు ఆయన నమ్మిన శ్రీహరి శ్రీమన్నారాయణ యొక్క స్తోత్ర పఠనం చేస్తాడు. ఓ శ్రీమన్నారాయణ, ఆ గజరాజుని రక్షించినట్టు, ఆ ప్రహ్లాదుడిని రక్షించినట్లు, ఆపద్బాంధవ, ఈ భయంకరమైన ఈ ముగ్గురు రాక్షసుల నుంచి నన్ను రక్షించని నారాయణ స్తోత్రం చేస్తాడు. అదే అక్కడ నారాయణ స్తోత్రం చేసేసరికి ఈ నారాయణ స్తోత్రాన్ని విని గట్టిగా బిగ్గరగా ఆయన నారాయణ స్తోత్రం చేస్తారు. అది ఆ ముగ్గురు యొక్క రాక్షసులు వింటారు. విని వెంటనే వారిలో ఒక చైతన్యం మార్పు కలుగుతుందన్నమాట. అంతవరకున్న క్రూరత్వము, క్రౌర్యము ఈ నారాయణ స్తోత్రాన్ని వింటూనే ఆ క్రూరత్వం అంతా నశించిపోయి చల్లగా అయిపోతుంది, మనసు శాంతంగా మారిపోతుంది. వెంటనే వాళ్ళకి ఆయన పాదాల మీద పడి, మహాప్రభు మమ్మల్ని రక్షించండి, మీరు పుణ్యాత్ములు, మీరు చేసిన పుణ్య ఫలితం వలన, మీ నోటి ద్వారా వినిన నారాయణ స్తోత్రం వలన మాకు పూర్వజన్మ జ్ఞాపకం వస్తుంది. ఈ పూర్వజన్మ వలన మేము ఎలాంటి వాళ్ళం అనేది మాకు జ్ఞాపకం వస్తుంది అని ఆయన కాళ్ళ మీద పడతారు. దాంట్లో ఒక రాక్షసుడు చెప్తున్నాడు, నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుడను, మహాపండితుడనే గర్వం గలవాడినయ్యి ఉంటిని. న్యాయ న్యాయ విచక్షణను మానేసి పశు ప్రవర్తనతోటి దారిన పోయే వాళ్ళ బాటసారుల వద్దంతా ధనాన్ని దొంగలించుకుంటూ అక్రమ సంపాదన ఆర్జిస్తూ ధనంలో దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితుల నవమానిస్తూ లుబ్ధుడనై లోకకంటకుడుగా జీవిస్తూ ఉన్నాడంట. ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఎట్లా ఒకానొక కార్తీక మాసం వ్రతం చేస్తూ భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చెయ్యాలనుకొని అతను ఆ గోదావరి తీరానికి వచ్చినప్పుడు అతని దగ్గర ఉండే ధనాన్ని అంతా ఈ బ్రాహ్మణుడు లాక్కొని మొత్తము అపహరించేసరికి ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చి బాధ కలిగి, ఓరి దుర్మార్గుడా, నువ్వు బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా ఈ విధంగా చేస్తున్నావు కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసుడిగా అయిపోదువుగాక, ఈ గోదావరి తీరాన ఉండే మహావృక్షంలో నివసించు అనేసి శాపం ఇచ్చేసినారు. ఆ శాపానికి ఆయన దాని యొక్క మళ్ళీ మార్పు, శాపం ఇచ్చిన తర్వాత బ్రహ్మరాక్షసుడైనాక కొద్దిగా మార్పు కలిగి, తండ్రి దానికి ఫలితం రెమెడీ అంటే ఎప్పటి వరకు ఉంటుంది నాకు ఇది, దయచేసి నన్ను క్షమించు అని వేడుకుంటే, కార్తీక స్నానాలు, కార్తీక స్నానాలు కార్తీక వ్రతం చేసిన బ్రాహ్మణుడి వలన అతను సోమవార వ్రతాన్ని మీకు ఆ పుణ్య ఫలితాన్ని దారవోస్తే అప్పుడు నీకు మామూలు జన్మను వస్తుంది, అంతవరకు నువ్వు బ్రహ్మ రాక్షసుడుగా ఉంటావనేసి శపించేసినాడు. ఆ విధంగా అతను వచ్చి ఆ మర్రి చెట్టు కాడ ఆ మర్రి చెట్టు పైన ఎక్కి కూర్చున్నాడు. ఇక రెండవ రాక్షసుడు ఏమని చెప్తున్నాడంటే, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సావాసం చేసి అన్ని రకాలైన చెడు అలవాట్లను నేర్చుకొని నా భార్య పిల్లలతోటి నేను తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేశాను. నా తల్లిదండ్రులకు తిండి పెట్టకుండా, వాళ్ళను చూసుకోకుండా, వాళ్ళ దగ్గర ఉండే ఆస్తి మొత్తం నేను లాక్కొనేసి వాళ్ళను పట్టించుకోకుండా వాళ్ళ కండ్ల ముందరనే నేను నా భార్య బిడ్డలు సుఖపడుతూ ఏమి చేసుకున్నా వాళ్ళకు పెట్టకుండా వాళ్ళ కళ్ళ ముందర మేము తిన్నట్టు ఉండడం వలన ఎట్టి దాన ధర్మములు చెయ్యలేదు. నా బంధువులను కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలనే ప్రవర్తించినాను. కాబట్టి నాకు ఈ రాక్షసత్వం వచ్చి రాక్షసుడనయ్యి ఈ మర్రి చెట్టులో ఉన్నాను అని చెప్తారు. ఇంకా మూడవ రాక్షసుడు తన వృత్తాంతం తెలుపుతున్నాడు. ఏమంటే, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణ్ణి. నేను విష్ణువాలయంలో ఉంటూ శుచిగా లేకుండా, అంటే ఆలయంలోకి పోయేసరికి ఎట్లా పోతాం మనం, చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని మంచిగా భగవంతునికి పూలో పండు పత్రము ఏదో తీసుకుపోయి ఆయనకి సమర్పించి నమస్కరించి ఆడ ప్రదక్షిణలు చేసి వస్తాం కదా. కానీ ఇతను బ్రాహ్మణుడయ్యుండి పూజారి అయ్యుండి ఆ గుడి లోపల స్నానపానాదాలు లేకుండా ఇప్పుడు మలమూత్ర విసర్జన అయిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కోకుండా విచ్చలవిడిగా తిరుగుతూ అందరినీ అవమానిస్తూ ఉన్నాడంట. ఆ భగవంతునికి తన పూజారైనాక అతని డ్యూటీ ఏంటి? భగవంతునికి ధూపదీప నైవేద్యాలు ఇయ్యాలి కదా. ఆ ధూపదీప నైవేద్యాలు ఇయ్యకుండా భక్తులు తెచ్చిన సంభావనలు ఇతనే స్వాహా చేసుకుంటూ ఉంపుడు గత్తెకు అందజేస్తూ సర్వ లక్షణాలు కలిగి భ్రష్టు పడిపోయి ఉన్నాడంట. ఈ విధంగా మరణానంతరము ఇటువంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళకి చివరికి బ్రహ్మ రాక్షస రూపం వచ్చి ఆ మర్రి చెట్టు దగ్గర చేరినారు. ఇంకొకటి కూడానండి, ఇది చాలా పురాణాలలో చాలా శాస్త్రాలలో కూడా చెప్పిండారు. ఏమంటే, బ్రాహ్మణుడు గతి తప్పి దారి తప్పి సమస్త చెప్తారు కదా, సప్త వ్యసనాలకు దాసుడైన వాడు మరు జన్మలో చండాలుడుగా పుడతాడంట. ఎంతో పూర్వజన్మ పుణ్యం చేసుకుంటే కానీ బ్రాహ్మణుడుగా పుట్టడు. బ్రాహ్మణ జన్మ ఎత్తి ఆ భగవంతుని సేవ, ఆరాధన ఇలాంటివి చెయ్యక సత్ అంటే మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన లేకుండా ఉండడం వలన వాడు మరుజన్మలో వ్యసనపరుడయ్యి అడ్డదిడ్డంగా బతికిన వాళ్ళు మరో జన్మలో చండాలురుగా పుడతారని చాలా పురాణాలలో చెప్పడమైంది. అంటే వీళ్ళు ముగ్గురు బ్రాహ్మణులే, గతి తప్పి బతికినారు, వ్యసనపరులైనారు. వాళ్ళు ఉండాల్సిన విధంగా ఉండక సమాజం పట్ల, కుటుంబం పట్ల బాధ్యతారాహిత్యంగా ఉండి వాళ్ళు అందరినీ బాధ పెట్టినారు కాబట్టి వాళ్ళు అన్ని వ్యసనాలకు లోనైనారు కాబట్టి మరు జన్మలో రాక్షసులుగా పుట్టారు. ఆ సద్బ్రాహ్మణుడి యొక్క నారాయణ సూక్తము వినిన వెంటనే వారికి పూర్వజన్మ జ్ఞానం కలిగి వాళ్ళు పడుతున్న బాధలు తెలుసుకొని ఎట్లయినా ఈ క్రూరమైన రాక్షసుల స్వభావాల నుంచి, రాక్షస రూపం నుంచి బయటపడాలనేసి ముగ్గురు ఆ బ్రాహ్మణోత్తముని కాళ్ళ మీద పడి, బ్రాహ్మణోత్తమ, మాకు శాపం ఇచ్చిన అతను కార్తీక మాసంలోని కార్తీక సోమవారం వ్రతము ఒక్కరోజు పుణ్యం దానపోసిన మాకు ఈ జన్మల నుంచి విముక్తి కలుగుతుందని చెప్పారు. కాబట్టి మా యందు దయ ఉంచి మీరు ఒక్క రోజన్నా కార్తీక సోమవారం యొక్క ఫలితాన్ని నాకు దారబోసిన మేము ఈ కఠినమైన ఈ జన్మ నుంచి బయటపడతామని కోరితే, అప్పుడు ఆ బ్రాహ్మణుడు వీరి యొక్క కథను విని వాళ్ళ మీద జాలిపడి అలాగే అని చెప్పి ఒప్పుకొని వెళ్ళి పొద్దున్నే అంటే మామూలుగా సూర్యోదయ పూర్వమే ఆ గోదావరి నదిలో స్నానం ఆచరించి, కార్తీక స్నానం ఆచరించి వారికి తను చేస్తున్న కార్తీక సోమవార వ్రతం ఒక్కరోజు దానమే, ఒక్కరోజు ఫలితాన్ని దానం చేశారు. ఈ ఒక్కరోజు ఫలితం దానం చేసిన వెంటనే ఆ ముగ్గురికి రాక్షస రూపులు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోవడం అంటే ఏముంది, చనిపోయి ఉంటారు. ఆ జీవులు ముక్తిని పొందినారన్నమాట. కాబట్టి అంత ఒక్కరోజు సోమవార వ్రత ఫలితం దారబోసినంత మాత్రమునే బ్రహ్మ రాక్షసులు ముక్తిని పొందారు. అంటే ఆ తనువు చాలించి ముక్తిని పొందినారు. కాబట్టి జనక మహారాజుతో వశిష్ఠుడు చెప్తున్నాడు, జనక మహారాజా, తపోనిష్ఠుడుగా విప్రుడు పిశాచముల దీనాలాపనలు చూసి ఒక్కరోజు సోమవార వ్రత ఫలితం దారబోసినంత మాత్రమున వారికి ఆ జన్మ నుంచి విముక్తి పొందినారు, పుణ్యలోకాలకు ఎగినారని చెప్పారు. కార్తీక మాసంలో గోదావరి నదిలో స్నానమాచరించిన హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మూడవ అధ్యాయము మూడవ రోజు పారాయణం సమాప్తము. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం నమో నమః.